లక్ష్మీదేవి సింహద్వారంలోంచి లోపలికి వస్తుంది, గుర్తుంచుకోండి. జ్యేష్ఠాదేవి దొడ్డు గుమ్మంలోంచి లోపలికి వస్తుంది. మనం ఏం చేస్తాం, మనం అందరూ చేసే పొరపాటు ఏంటంటే సింహద్వారానికి శుభ్రంగా అందంగా పసుపు రాసి బొట్లు పెట్టి పెద్ద ముగ్గేసి పెద్ద దండ కడతాం. దొడ్డు గుమ్మానికి ఏం చేస్తాం, ఏదో పసుపు రాసామన్నట్టుగా రాసి కొద్దిగా బొట్లు పెట్టేసి రెండు మామిడి కొమ్మలు అటు ఇటు పెట్టి చిన్న పువ్వు ఒకటి పెడతాం. సింహద్వారంతో పోలిస్తే సగం కంటే తక్కువ చేస్తాం దొడ్డిది, ఎందుకంటే ఎవరు చూడరు కదా అని. కానీ పెద్దవాళ్ళకు మాట చెప్తారు, పెరటి గుమ్మం పేద ముత్తైదువా అని.
పెదర పెద్ద అదే అనుభవం.
కాబట్టి సింహద్వారం డబ్బున్నావిడ, ఆవిడ ఇష్టం, ఆవిడ ఎలా అన్నా అందంగా ఉంటుంది. కానీ పెరటి గుమ్మం అలా కాదు, నిరుపేద ముత్తైదువ. ఆవిడ అనుకుంటుంది, ఒరే నేను కూడా ముత్తైదువనే కదరా, కాస్త నాకు కూడా పసుపు రాయండిరా, బొట్లు పెట్టండిరా, నాకు కూడా పూలు పెట్టండిరా, మామిడి తోరణాలు శుభ్రం కట్టండిరా, ఎంతసేపు ఆ డబ్బున్న ఆవిడనే గౌరవించుకుంటారా మీరు, నన్ను గౌరవించరా అనుకుంటుంది. అందుకని మనం ఏం చెయ్యాలి అంటే సింహద్వారాన్ని పూజించినట్టుగానే పెరటి ద్వారాన్ని కూడా గౌరవించాలి. అప్పుడు ఏమవుతుంది, సింహద్వారంలోంచి లక్ష్మీదేవి లోపలికి వస్తూ ఉంటే పెరటి ద్వారంలోంచి దరిద్ర దేవత లోపలికి వస్తూ ఉంటే పెరటి ద్వారం ఆగమ్మా ఆగు, నువ్వు ఆగు ఇక్కడ అంటుంది. ఏంటమ్మా నేను వెళ్ళాలి ఇంటి? లేదమ్మా, పాపం వాళ్ళు సింహద్వారాన్ని ఎలా చూసుకుంటున్నారో నన్ను కూడా అంత గౌరవిస్తున్నప్పుడు వాళ్ళ ఇంట్లోకి దరిద్రాన్ని ఎలా వెళ్ళనిస్తానమ్మా నేను, నువ్వు వెళ్ళడానికి వీలు అటునట్టు కొంచెం దూరంగా జరుగుంటుంది పెరటి ద్వారం. అదే కనుక పెరటి ద్వారాన్ని మీరు దొడ్డి గుమ్మని పట్టించుకోలేదనుకోండి, వెళ్ళమ్మా వెళ్ళు, వాళ్ళకి ఎంతసేపు డబ్బున్న వాళ్ళని పట్టించుకోవడానికి వాళ్ళకి టైం ఉంది, నన్ను పట్టించుకోవడానికి టైం లేదు, నాకు పసుపు లేదు, ఓ కుంకం లేదు, ఏం లేదు, సరే వెళ్ళమ్మా అని దరిద్ర దేవతని దగ్గరుండి లోపలికి పంపిస్తుంది. అందుకని ఆ ఇంట్లో ఎప్పుడైతే దరిద్ర దేవతని పెరటి గుమ్మం లోపలికి పంపించిందో ఆ ఇంట్లో వాళ్ళకి కొన్ని లక్షణాలు వస్తాయట. అదేంటయ్యా అంటే తిన్న కంచంలోనే చెయ్యి కడగడం, చెయ్యి కడిగిన వెంటనే ఆ దిండిలా పడేవే అని ఆ పక్కనే ఇలా పడుకోవడం, ఇంకా లేవలేరు, రోళ్ళు బరువు అయిపోతుంది వాళ్ళకి, వెంటనే అక్కడే పడుకోవడం, లేదా చేయి కడిగిన తర్వాత నీళ్లు పుక్కిలు పట్టి ఆ కంచంలోనే వదిలిపెట్టడం.
<laughs> ఉంటారు.
ఉన్నారమ్మా మన వాళ్ళు ఎవరండి అలా చేసేదంటారు, నేను చూసి అలాగా ఏదో కాంటించి గుమ్మం పక్కన ఉమ్మేయడం, కొంతమంది ఉంటారు చుట్ట కాల్చుకుంటూ కాల్చుకుంటూ ఉన్నట్టుండి కూర్చుని చోటం చేయరు అని వస్తారు. పల్లెటూరులో అలాగే ఉంటారు, ఆ దరిద్రం అలాగే పీడిస్తుంది. కాబట్టి లేదా గుమ్మం పక్కనే తులసి మొక్క, ఇప్పుడైతే మన అపార్ట్మెంట్లో ఉండే సంస్కృతి వచ్చింది కదా, ఆ గుమ్మానికి అటు ఇటులో చెప్పులు గుమ్మం దగ్గరే వదిలిపెట్టడం, తులసి మొక్క దగ్గరే వదిలిపెట్టడం, లేదా విసిరేస్తారు ఇలా నడుచుకుంటూ.
చెప్పులు విసిరేస్తారు.
తులసి మొక్కలో గణపతిని పెట్టడం, ఇది దరిద్రానికి హేతువు. తులసమ్మలో మన ఇంట్లో గణపతి పూజ చేసిన పసుపు ముద్ద గణపతిని కలుపుతాం. చాలామంది గణపతికి గౌరికి తేడా తెలియదు. పసుపు ముద్ద కలిపి ఆ పసుపు ముద్దకి తల పైన బొట్టు పెడితే గణపతి, చుట్టూ బొట్టు పెడితే గౌరీదేవి.
గౌరీ
మీరు గణపతి పూజ చేయాలనుకోండి, ఆ పసుపు ముద్ద ఎలా ఉందో నేనే పసుపు ముద్ద అనుకోండి, ఇక్కడ బొట్టు పెట్టాలి నాకు, నేను గణపతిని. అలా కాకుండా ఇక్కడ కానీ ఇక్కడ ఇక్కడ సైడ్లో పెట్టారనుకోండి, నేను గౌరీదేవిని.
గౌరీ
ఒకవేళ పైన బొట్టు పెట్టి చుట్టూ బొట్టు పెట్టినా నేను గణపతినే.
పైన బొట్టు పెట్టకుండా చుట్టూ బొట్టు పెడితే నేను గౌరీదేవిని. చాలా జాగ్రత్తగా, చిన్న తేడా, ఇంకేం లేదు. పసుపు ముద్దకి తల మీద బొట్టు పెడితే గణపతి, తల మీద బొట్టు పెట్టి చుట్టూ పెట్టినా గణపతే. తల మీద బొట్టు పెట్టకుండా చుట్టూ పెడితే మాత్రం నేను గౌరీదేవి. ఆ గణపతి పూజ చేశాక చాలామంది ఏం చేస్తారంటే, ఈ గణపతిని తీసుకెళ్ళి ఇంట్లో పూజ అయిపోయింది, గణపతిని తీసుకెళ్ళి పట్టుకెళ్ళి ఆకుతో సహా తులసి మొక్కలో పెడతారు. అది దరిద్రహేతు, ఇంట్లోకి దరిద్రం వచ్చేస్తుంది. ఎప్పుడైతే తులసి మొక్కలో మీరు పసుపు గణపతిని పెట్టారో దరిద్ర దేవత చెంగు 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 అని జంపింగ్ జపాంగ్లాగా వచ్చేస్తుంది మీ ఇంట్లోకి.
మరి ఇప్పుడు ఆ గణపతి చేసినటువంటి పసుపు గణపతిని ఎక్కడ పెట్టాలి అనే ప్రశ్న కూడా వస్తుంది.
ఎక్కడ పెట్టద్దు, దాన్ని జాగ్రత్తగా ఒక కప్పులో పెట్టండి. కప్పులో పెట్టి అంతే.
ఆడవాళ్ళు సూత్రానికి మొహానికి రాసు.
స్నానం చేసే ముందు, మీరు స్నానం చేసే ముందు బాత్రూమ్ బయట పెట్టుకోండి గణపతిని. కొంచెం అలా తీసుకోండి ఒక ముద్ద, అలా చేతిలో వేసుకోండి పసుపు గణపతి ముద్దని, నీళ్ళు వేయండి, ఇలా ఇలా అనండి, ముఖానికి ఒంటికి రాసేసుకోండి. గణపతి దగ్గర ఒక లక్షణం ఉందమ్మా. గణపతి ఎక్కడి నుంచి ఉద్భవించాడు? అసలు గణపతి ఎక్కడి నుంచి పుట్టాడు?
అమ్మవారి యొక్క నలుగులో నుంచి
నలుగు. ఏ నలుగు అంటే పసుపు నలుగు.
పసుపు నలుగు,
ఆవిడ పుణ్యస్త్రీ, పుణ్యస్త్రీ పసుపు కుంకాలు వాడుతుంది కాబట్టి పసుపు నలుగు పెట్టుకుని ముద్ద చేస్తే ఆయనకి ప్రాణం పోసింది.
పసుపు నలుగు రాసు.
కాబట్టి ఏ ముత్తైదు అయినా ఒంటికి పసుపు రాసుకుంటే ఏ మా అమ్మ మా అమ్మ అంటూ వచ్చేస్తాడు గణపతి. ఎందుకంటే ఎవరు ఏ ముత్తైదో ఒంటికి పసుపు రాసుకుంటే వాళ్ళు మా అమ్మ అనుకుంటారట. ఎందుకంటే నలుగులోంచి పుట్టాడు కదా ఆయన, పసుపు నలుగులోంచి. అందుకని వెంటనే వచ్చి ఎవరు పసుపుని ఒంటికి రాసుకున్నా స్నానం చేసే ముందు వెంటనే గణపతి వచ్చి మా అమ్మ అని చెప్పి అలా ఒళ్ళో చక్కగా అలా చంకెక్కేసి ఆనందంగా మా అమ్మ పుణ్యస్త్రీగా ఉండాలనుకుంటాడు. అదే ఆశీర్వచనం ముత్తైదువులకి. అలా గణపతిని జాగ్రత్త జాగ్రత్తగా ఒక వారం రోజుల లోపల ఎప్పుడో ఒంటికి రాసేసుకోవచ్చు. తులసి మొక్కలో పెట్టకూడదు. గణపతిని ఎక్కడో పడేసి ఎండబెట్టేసి కొంతమంది ఎండబెట్టేటో పోతూ ఉంటారు చూసారా, అలా చెయ్యొద్దు, వినియోగించేసేయాలి. కాబట్టి ఇలాంటి పనులు చేస్తే దరిద్ర దేవత మనం సవ్యంగా చేయకపోతే దరిద్ర దేవత వస్తుందమ్మా. తర్వాత వీళ్ళు చేతులు కొంతమంది అక్కడే పడుకుంటారు. నిద్రాదేవత నిద్రాముద్ర అంటారు చూసారా, ఆ నిద్రముద్ర అక్కడే వేసేస్తారనమాట. కాబట్టి దరిద్ర దేవత ఇలాంటివన్నీ వెతుక్కుంటుంది, చూసుకుంటుంది. ఇవాళ పొద్దున్న దేవుడికి పువ్వు పెట్టాం, అది రేపొద్దున్న తెల్లారి దీపం పెట్టే లోపల తీసేయాలి. ఆ పూలు అలాగ ఉంచేసి వదిలేసిన నిర్మాల్యం అంటారు. ఆ నిర్మాల్యాన్ని అలా వదిలేస్తే సూర్యోదయం అయిపోతే రాక్షసులు వచ్చి రాక్షస పూజ చేస్తారు. మన దేవుడి గదిలో కూర్చుంటారు రాక్షసులు వచ్చి దేవుళ్ళకి వాళ్ళ పూలు వేసేస్తారు మన ఎండిపోయిన పూల మీద, నిర్మాల్యం పూల మీద. అదేంటండి దేవుడి గదిలోకి రాక్షసులు ఎలా వస్తారో అనుకుంటారేమో, ఏమీ లేదు. దేవతలు రాక్షసులు అన్నదమ్ములు, దాయాదులు. కశ్యప ప్రజాపతికి ఉన్నటువంటి భార్యల్లో ఇద్దరు భార్యల పేరు దితి, అదితి.
అదితికి పుట్టినటువంటి వాళ్ళు దేవతలు, దితికి పుట్టినటువంటి వాళ్ళు దైత్యులు, వాళ్ళనే రాక్షసులు అంటారు. అందుగురించి మనం గుళ్ళోకి వెళ్ళినా గుడి ముందు దేవతలు ఉంటారు, గుడి వెనకాల రాక్షసులు ఉంటారు. అందుగురించి మన వాళ్ళు ప్రదక్షిణ చేస్తూ చేస్తూ గుడి వెనకాల అలా పాముతూ ఉంటే అక్కడ నిద్రపోతున్నటువంటి రాక్షసులు వీపు పామినట్టుగా లెక్క. వెంటనే ఎవడన్నా పాముతున్నాడు, ఎవడో పాపం మమ్మల్ని కూడా గౌరవిస్తున్నాడు వీడు, మమ్మల్ని నిద్రలేవు రమ్మంటున్నాడు నడవరా అని చెప్పి వెనకాల వాళ్ళు శుభ్రంగా ఓలాలో క్యాబ్ బుక్ చేసుకుని మన ఇంటికి వచ్చేస్తారు రాక్షసులు. కాబట్టి గుడికి వెళ్ళినప్పుడు గుడి వెనకాల ముట్టుకోవద్దని చెప్పేది అందుకనే. అలాగే ఈ రాక్షసులు, గుడిలో ఉన్న రాక్షసులు ఏం చేస్తారా అంటే గుడికి ఎవరైతే వచ్చి పుణ్యం చేసుకుంటారో వాళ్ళ పుణ్యాన్ని వీళ్ళు తినేస్తూ ఉంటారు. అందుకని ఏం చేస్తారా అంటే గుళ్ళల్లో బలిపీఠాలు పెడతారు. పెట్టి దాని మీద అంత పిడచ, అన్నం పిడచ పెడితే ఈ రాక్షస భూత ప్రేత గణాలని ఉంటాయి కదా, ఆ గణాలని ఆ పిడచ తినేసి వెళ్ళిపోతాయి. మన పుణ్యం ఎక్కడికి పోదు, ప్రదక్షిణ చేసిన పుణ్యం.